మల్లెపూ తోటలో బోర్ వేయడానికి వచ్చినాం. ఇదంతా మల్లెపూ తోట. ఇక సపోర్ట్ కూడా వచ్చేసింది. నా చుట్టూతా మల్లెపూ తోటనే ఉంది. మల్లెపూ ఒకసారి చూసుకుందాం. అన్ని మొగ్గలే ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మొన్న గులాబీ తోటలో, ఇప్పుడు మల్లెపూ తోటలో బోరు. మార్కెట్ మొత్తం పైకి లేపేసినాం. చూసుకుంటే మెయిన్ రోడ్ మీద మస్తుంది లొకేషన్ అయితే. ఇటు రోడ్డు, ఇటు మొత్తం మల్లెపూ తోట. మొన్న అంతకుముందుకు అక్కడ వేసినాం గులాబీ తోటలో, ఇది మల్లెపూ తోట. ఒకసారి పాయింట్ చూసుకుంటే మరీ బాగా హైట్లో పెట్టేసాం. అంటే దగ్గర దగ్గర చూస్తే మన డ్రిల్లర్ అన్ననే దగ్గర దగ్గర మా 2-3 ఫీట్ల వరకు హైట్ ఉన్నది. అంత హైట్ నుంచి బోర్ వేసుడు అవుతుంది. మరి పాన ఎట్లా పెట్టాలనో అక్కడ చూసుకుంటే పాన పెట్టడానికి అవి రాడ్లు తీసేటానికి అయితే బాగా ఇబ్బంది. పార్ట్ అయితే 150 ఫీట్ల వరకు చెక్ చేసుకుంటా అన్నాడు. మరి ఎన్ని ఫీట్ల వరకు చూస్తాడో చూద్దాం. దగ్గర దగ్గర 3-4 బోర్లు ఈ పొలంలోనే వేసిండు, కానీ వాటర్ మాత్రం సుక్క రాలేదు. అది 150 ఫీట్ల వరకు వేసి చెక్ చేస్తా అన్నాడు. వాటర్ వస్తే కొబ్బరికాయతో చూసిందే ఇది కూడా. మళ్ళీ చూస్తే మట్టికి ఈ విధంగా ఉంది మొత్తం లొకేషన్. వాటర్ పడాలి ఖచ్చితంగా. పాపం 3-4 బోర్లు వేసుకున్న పార్టీ ఈ పాయింట్ అన్న వేసి ఖచ్చితంగా వాటర్ అయితే 3 HP అన్నా వస్తుంది అనుకుంటున్నాడు. అది సంగతిగా. బండి అయితే స్టార్ట్ అయింది.
ఇక మొత్తం చూసుకుంటే చీకటి అయిపోతుంది, సన్సెట్ కూడా అయిపోయింది. ఓబీ పిట్ వచ్చేసి 3 రాడ్లే పోయినాయి, మా అంటే 50 ఫీట్ల వరకు పోతుంది కేసింగ్ అంతే అది. కానీ ఇప్పటికీ వాటర్ మాత్రం మొత్తానికి రాలేదు. ఈ బోరు మట్టికి మొత్తం నైట్ అయ్యేటట్టు ఉంది, ఫుల్ అయితే ఫుల్ నైట్ అయిపోతుంది. అక్కడ పక్క బండి ఉన్నాడు చూసినావా, బిట్ట అరిగిపోతే మాత్రం గ్రైండ్ పడతారు కదా, అట్లాంటి దాంతోనే గ్రైండ్ పడతారు. అట్లా గ్రైండ్ పడతారు అన్నట్టు. గ్రైండ్ పట్టిన తర్వాత ఇట్లా నున్నగా అవుతుంది. బండి స్టార్ట్ అయింది, అది కూడా చూస్తే మట్టికి మొత్తం సిమ్మ చీకటి అయిపోతుంది. ఇక మా వాళ్ళు లైట్లు వేసి స్టార్ట్ అవుతుంది. బోరు బండికి లైట్లు వేస్తారని చెప్పిన కదా నైట్ పూట, అది ఈరోజు చూద్దాం. చీకటి అయిపోయింది ఇక.
మొత్తం దుమ్ము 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 వెళ్తుంది, నల్ల బండి వెళ్తుంది. ఇక్కడ కూడా వాటర్ పడడం కూడా చాలా కష్టం. ఆ నల్ల బండ తెగి ఎర్ర బండ పడ్డప్పుడే వాటర్ అనేది వస్తాయి.
చూస్తే మట్టికి పడేస్తున్నారు. ఇక లైట్లు పడ్డాయి, లైట్లు పెట్టు స్టార్ట్ అయింది. ఇక కంటిన్యూ అయిపోయేదాకా లైట్లు ఉండడు. ఇక 150 ఫీట్లు వేసినాం కానీ వాటర్ అయితే సుక్క నీళ్ళు రాలేదు. పాపం పార్టీ చాలా బాధపడుతుండు. రాడ్లన్నీ ఊడవిక్తున్నాం అంత. ఇక ఇంకో దగ్గర పెట్టుకుంటా అన్నాడు కానీ ఆ పార్టీ వాళ్ళ కొడుకు వచ్చి వద్దు అవసరం లేదు అని చెప్పేసిండు. ఈ బోరు కూడా ఫెయిలు. మల్లెపూల తోటలో బోరు ఫెయిల్ అయిపోయాయి. గులాబీ తోటలో కూడా బోరు ఫెయిలు, మల్లెపూల తోటలో ఫెయిలే. ఈ ఏరియా మొత్తం బండనే పాడైనట్టుంది.